అందరికీ నమస్తే, అస్సలం అలైకుం. వాతపు నొప్పుల గురించి, నడుముల నొప్పి, పిక్కల నొప్పి, కండర్లాల నొప్పి, ఈ తానం చేస్తూ ఉంటే ఇక్కడ పట్టుకుంటూ ఉంటుంది. ఈ వాతం పెరగటం వల్ల పిక్కలు ఎక్కి పిక్కలు ఎక్కేస్తూ ఉంటాయి, కాళ్ళు చేతులు తిమ్మిరి పడుతూ ఉంటుంది. కుర్రపు వాతం, గుద్రసి వాతం అంటే సయ్యాటిక, ఈ వశపడని పెయిన్ ఉంటుంది. ఈ పగోనికి కూడా రావద్దు ఈ సయ్యాటిక. నడుము నొప్పి, అన్ని వాతం నొప్పుల మీద పనిచేస్తుంది. పక్షవాతం, పక్షఘాతం, ముఖపక్షవాతం, ఇవన్నీ వాతం నొప్పుల మీద పనిచేస్తుంది. వాతం మనిషిలో పెరిగినా ప్రాబ్లమే. వాత శరీర వాళ్ళకి ఎట్లుంటుంది, వాళ్ళకు కారం బాగా తింటారు. కొంతమంది బక్కగా ఉంటారు, కారం బాగా తింటారు, మసాలాలు బాగా తింటారు, మటన్ చికెన్ బాగా తింటారు, కోపం బాగుంటుంది, వాళ్ళు చెప్పిందే నడవాలంటారు, ఇవాళని ఆలోచిస్తారు. బండి కొనాలని నెల నెల కిస్తీ ఎట్లా కట్టాలో ఆలోచించారు. రెండు నెలల తర్వాత మళ్ళా కొత్త బండిని అమ్మేస్తారు. వాళ్ళు చెప్పిందే నడవాలి. వాత శరీరం వాళ్ళది గట్లుంటుంది. ఈ వాతపు నొప్పుల గురించి ఎలాంటి టాబ్లెట్ తిన్నారు మీరు? యునాని టాబ్లెట్లు తినర్రి, అది ఇంగ్లీష్ మందులు తినర్రి, ఆరు ఎలాంటి మందులు తిన్నా కానీ ఈ కషాయం వాడుర్రి. అయితే ఈ కషాయము పొద్దుగాల ఒక చెంచా రెండు గ్లాసుల నీళ్ళు వేసి కుండల లేకపోతే స్టీల్ పాత్రల అడబోసుకొని తాగాలి. సాయంత్రం ఒక చెంచా రెండు గ్లాసుల నీళ్ళు వేసి బాగా మరిగినాక సగం గ్లాసు అయినాక తాగాలి. మీరు ఎటువంటి టాబ్లెట్లు వేసుకున్నా పర్వాలేదు, టాబ్లెట్లు దీనికి ఒక రెండు గంటలు గంట తేడా ఉంటే సరిపోతుంది. అలోపతి మందులు వాడినా పర్వాలేదు, ఇది వాడచ్చు. యునాని మందులు వాడినా పర్వాలేదు, ఈ కషాయం వాడచ్చు. ఈ ఆయుర్వేదిక్, ఈ ప్రకృతి, దీంతో ఏం సైడ్ ఎఫెక్ట్ ఉండదు, సైడ్ బెనిఫిట్ ఉంటుంది. అంటే ఇక సన్న రాష్ట్రం ఒక భాగం, సన్న రాష్ట్రం ఒక భాగం, పల్లేరు పెద్ద పల్లేరు, ఇది చిన్న పల్లేరు తీసుకోవాలి, ఇది ఒక భాగం.
ఆముదం, ఆముదం వేర్లు పొడి కట్టుకోవాలి. ఆముదం వేర్లను తీసుకొచ్చి కడిగి చిన్న చిన్న ముక్కలు చేసుకొని రోకలు వేసి దంచి నైస్ పౌడర్ వస్త్రగాలితం చేసుకోవాలి. ఇది ఒక భాగం. ఆముదం ఎరొండి అంటారు ఆముదం. దీని వేర్లే కావాలి మనకు. ఇది ఒక భాగం. దేవదారు చెక్క పౌడర్, దేవదారు చెక్క పౌడర్ ఇదొక భాగం. తెల్లగల్జేరు, తెల్లగల్జేరు వేర్లను పౌడర్ దొరుకుతుంది. ఇది ఒక భాగం తెల్లగల్జేరు. తిప్పతీగ పౌడర్ దొరుకుతుంది. ప పచ్చిది కూడా తెచ్చుకొని దీన్ని నీడలు ఆరించుకొని కడిగి నీడలు ఆరించుకొని పొడి కొట్టుకోవచ్చు. వస్త్రకలితం చేయాలి. తిప్పతీగ, గురుచి, అమృతవల్లి, చక్రాంగి, చిన్నోజ్భవ, ఇది అనేక రోగాల మీద కొడుతుంది. ఇది ఒక భాగం తిప్పతీగ. సొంటి, సొంటి షాపులలో దొరుకుతుంది. ఇది ఒక భాగం. ఇగో రేల గుజ్జు, రేల చెట్టు, రేల చెట్టు అంటే ఇట్లుంటుంది. రేల చెట్టు, రేల గుజ్జు. దీన్ని తీసుకొచ్చి ఎండబెట్టి లోపల గుజ్జు తీయాలి, పలగొడితే వెళ్తుంది. ఇది ఒక భాగం. ఇవన్నీ తీసుకొని సమానంగా తీసుకొని పొడులన్నీ ఒక సీసాలో కలుపుకొని పొద్దుగాల ఒక చెంచా కషాయం రెండు గ్లాసులు నీళ్ళు వేసి సగం గ్లాసు వేసి తాగుర్రి. సాయంత్రం ఒక చెంచా రెండు గ్లాసుల నీళ్ళు వేసి బాగా మరిగినాక సగం గ్లాసులు తాగు. ఎలాంటి వాత నొప్పులు ఉండని, ధనురవాతం కానీ, గుర్రవాతం కానీ, గుద్రసి వాతం కానీ, ఆమ వాతం కానీ, ఎలాంటి ఎనభై రకాల వాతం, పిక్కలు, తొడలు, నడుము, కండరాలు, వీపు, అన్ని నొప్పులు అన్నీ పోతాయి. షేర్ చేయర్రి, లైక్ చేయర్రి, సబ్స్క్రైబ్ చేయర్రి. రెండు సంవత్సరాల నుంచి కష్టపడుతున్నా, పది మందికి పంచుర్రి వీడియో. ఇంగ్లీష్ మందులు తిని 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 కిడ్నీలు ఖరాబ్ అవుతున్నాయి. చాలామంది డయాలసిస్కు పోతారు, మూత్రంలో ప్రోటీన్ పోతుంది. దీంతో సైడ్ ఎఫెక్ట్ ఉండదు.
సైడ్ బెనిఫిట్ ఉంటుంది. ఇది వెనుకట మన గురువులు చెప్పినదే, గ్రంథాలలో ఉన్నదే. వేల లక్షల మందికి ఇచ్చి వాళ్ళు బాగు చేసినాకనే వాళ్ళు గ్రంథాలలో ఎక్కిచ్చారు. ఓకే రైట్, అల్లా హాఫీజ్. అల్లా ఆప్కు సెహత్ దో, ఉమర్ దో, తాకత్ దో, అల్లా ఆప్కి బీమారీ షఫా కరో. అల్లా హాఫీజ్. నా యూట్యూబ్ నుంచి డబ్బులు వస్తే రెండు మిషన్లు తీసుకొస్తా. ఒకటి పొడి కొట్టే మిషను, ఒకటి మాత్రలు తయారయ్యే మిషను. క్యాన్సర్ పేషెంట్లకు బతికించుకుంటా. అందరికి షేర్ చేయర్రి. క్యాన్సర్ పేషెంట్లకు అందరికీ ఉచితంగా ఇస్తా. నా వంతుగా కృషి చేస్తా. నాకు ఎలాంటి బాధ్యతలు లేదు. రైట్, అల్లా హాఫీజ్.